నమస్తే, welcome to TV999 news. Yellandu principal junior civil court నందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులను బహిష్కరించారు. ఈ సందర్భంగా ఇల్లందు బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ కీర్తి కార్తిక్, సీనియర్ న్యాయవాది బాలకృష్ణలు మాట్లాడుతూ, జనగాం జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాది సభ్యులు గద్దల అమృతం, వారి సతీమణి గద్దల కవిత ఇరువురు కలిసి ఓ ప్రైవేట్ ఫిర్యాదు విషయమై స్థానిక జనగాం పోలీస్ స్టేషన్ కు వెళ్లినారని, వారిపై అక్కడ విధులు నిర్వహించే సిఐ, ఎస్ఐ, ఏఎస్ఐ పోలీస్ సిబ్బంది న్యాయవాది దంపతులపై దురుసుగా ప్రవర్తించి తీవ్ర పదజాలంతో దూషించి న్యాయవాది దంపతులపై దాడి చేయడం జరిగింది. ఇది దుర్మార్గమని, ఇట్టి చర్యలు ఇల్లందు బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. ఇటు విషయమై ఇల్లందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాది దంపతులపై దాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ, న్యాయవాదులపై పోలీస్ జులుం నశించాలని, దాడికి కారకులైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతూ రాష్ట్ర బార్ కౌన్సిల్ కు దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తీర్మానాన్ని పంపారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులకు పాల్పడితే నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ కార్తిక్, సీనియర్ న్యాయవాదులు మల్లికార్జునరావు, మేకల దుర్గయ్య, పి బాలకృష్ణ, కలువల సుధాకర్, పివి నరసయ్య, జున్ను ఐలయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, జయప్రకాష్, వీరేందర్, పి ధనుంజయరావు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదులపై దాడిని ఖండించండి. జనగాంలో న్యాయవాదులపై దాడిని ఖండించండి. జనగాంలో పోలీసులు న్యాయవాదులపై దాడిని ఖండించాలి. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల
ఒక అడ్వకేట్ ఫ్యామిలీ, భార్యాభర్తలు అడ్వకేట్స్గా ఉండగా వారు వేసిన ప్రైవేట్ కంప్లైంట్ గురించి వారు జనగాం పోలీస్ స్టేషన్ వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంగా ఆడ జరిగినటువంటి సంఘటనలో చట్టవిరుద్ధంగా ఆడ ఉన్న పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద దాడులు చేయడం జరిగిందని మనం పత్రికల్లో చూస్తున్నాము, వార్తలు వస్తున్నాయి. మరి ఇది చట్టవిరుద్ధమైన పనులు ఎవరు చేసినా కూడా వారి మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. భవిష్యత్తులో దాడులు, అడ్వకేట్స్ మీద దాడులు జరగకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ విషయమై స్టేట్ బార్ కౌన్సిల్ ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. ఆ విషయాన్ని స్టేట్ హెడ్స్కు రిప్రజెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా స్టేట్ బార్ కౌన్సిల్ మీద ఉందని కోరుకుంటున్నాను. అదేవిధంగా బాధిత అడ్వకేట్స్కు వాళ్లకు సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ విషయంలో జనగాం బార్ తరఫున, ఆ దాడికి గురైన వారి తరఫున కూడా ఇల్లందు బార్ అసోసియేషన్ సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఈ విషయమై ప్రభుత్వం వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఖండించాలి. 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 తీసుకురావాలి. తీసుకురావాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.